Hey viewers, welcome back to LavanyaRandoms. C R Divine Collections నుంచి Fancy sarees చూస్తున్నామండి. చాలా కొత్త కొత్త ప్యాటర్న్స్, బట్ రీజన్ ప్రైజెస్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర శారీసే కాకుండా మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ వీక్ మనం హాఫ్ శారీస్ పెట్టున్నాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు స్టాక్ అయితే ఇంకా అప్డేట్ చేసి మనకి ఏవైతే కావాలో అవన్నీ కూడా తీసుకుని వచ్చారు. Kurtis, sets, half sarees, long frocks ఇలా అన్నీ ఉన్నాయి. బట్ ఈ వీడియో అయితే పర్టికులర్గా శారీస్ కోసమే. సో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ ప్రైస్తో సహా చెప్తున్నారు. Reasonable five ninety nine, six ninety nine ఇదే ప్రైజెస్లో ఉన్నాయి. షాప్ విజిట్ చేయొచ్చు, Ameerpet లో ఉంటుంది. క్లియర్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెళ్ళలేని వాళ్ళకి పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హాయ్ అండి, లాస్ట్ టైం మనం సెమీ స్టిచ్డ్ హాఫ్ శారీస్ చూసాం కదా from C R C R Divine Collections నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, thank you. అలాగే ఈరోజు మన షాప్లో వచ్చేసి సెమీ పట్టు, half sarees, sorry dola silk, Alia silk and floral, Kalamkari ఇవన్నీ చూపించబోతున్నాం. ఇది ఫస్ట్ వచ్చేసి ఇది సెమీ కంచిపట్టు అంటారండి. ఇది ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ వచ్చేస్తుంది. అండ్ ఏదైతే పళ్ళు వచ్చిందో మీకు సేమ్ అదే బ్లౌజ్ పీస్ కూడా వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ ఫైవ్ పడుతుందండి.
ఓకే.
అండ్ దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. కలర్స్ వచ్చేసి సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. One two parrot green with blue and maroon green, pink and ఇది థిక్ బ్లూ అంటారు కదండి అది, and royal blue with green, one more colour maroon and green, ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి కలర్స్. ఫైన్. ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి. ఇది బార్డర్ వచ్చేసి గ్రీన్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది. వర్క్ ఇన్ the sense ఫ్లోరల్లో వచ్చేస్తుంది, జెరీ వ్యూయింగ్ అండి ఇదంతా. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేస్తుంది, ఇలా వస్తుందండి శారీ మొత్తం. దీ ఇది సిక్స్ ఫార్టీ ఫైవ్ పడుతుంది మీకు. అండ్ దీనిలో కలర్స్ వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది orange and green combination, blue and pink combination, and ఇది ప్యారెట్ గ్రీన్ అంటారు కదండి, parrot green with pink combination. ఈ ఫోర్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి six forty five rupees. Border వచ్చేస్తుందండి విత్ బుటీస్. బుటీస్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. ఇది tomato red and green combination వచ్చేస్తుంది మీకు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది.
చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ తోటి మంచిగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలు.
ఇది వచ్చేసి మీకు నైన్ ఫార్టీ నైన్ పడుతుందండి.
ఓకే.
Nine forty nine. ఇందులో కలర్స్ వచ్చేసి green green and maroon combination, silver border అండి, అన్నిటికీ సిల్వర్ పీకో వచ్చేస్తుంది. అండ్ ఇది one more colour,
Pista green కలర్లో అండి, with Maroon కాంబినేషన్తో వచ్చిందండి.
pista green and maroon. ఇది ఇది ఇంకో గ్రీన్ అండి, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Nine forty nine rupees. ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టులోని మొత్తం బిగ్ బోర్డర్ వచ్చేసి దీనిలో సిల్వర్ జరీ వస్తుందండి, సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది, సిల్వర్ అండ్ బ్లూ కాంబినేషన్లో. ఆల్ ఓవర్ శారీ అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇదంతా ఈ వర్క్ అంతా వీవింగ్ వస్తుందండి, జరీ వీవింగ్. మీకు పూసలు కానీ అలాంటివి ఏమి ఉండవు. ఇది సిల్వర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫార్టీ నైన్. దీనిలో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది మెరూన్ అండ్ సిల్వర్ కాంబినేషన్, ఇది red combination, and one more వచ్చేసి ఇది ఆరెంజ్ అండి, orange combination. Thirteen forty nine. ఇది ట్రెండింగ్లో ఉందండి. ఇది యాక్చువల్గా ట్వింకిల్ అంటారు కదా, క్రష్డ్ ఫ్యాబ్రిక్, జార్జెట్లో క్రష్ అండి ఇది. మీకు శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది ఆల్ ఓవర్.
ఇది వచ్చి ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో మంచి జార్జెట్ శారీ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, జార్జెట్ క్రష్డ్ అండి ఇది.
Georgette crushed, okay.
ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ మీకు శారీ అంతా బుటీ వీవింగ్ వచ్చేస్తుందండి. దీనిలో కలర్స్ వచ్చేసి మీకు grey and pink combination, grey and pink combination, and ఇది వైలెట్ అండ్ బ్లూ కాంబినేషన్ ఉందండి. ఇంకొకటి pista green and pink combination. ఈ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ పడుతుందండి. ఇది ఉప్పాడ అండి, ఉప్పాడ పట్టు అంటారు కదా. ఉప్పాడలో మీకు thick maroon and green combination వచ్చేస్తుంది, బార్డర్ విత్ సిల్వర్. ఇది బార్డర్ వచ్చేసి మీకు ఆల్ ఓవర్ చిన్న బార్డర్లో సిల్వర్ వివింగ్ వచ్చేస్తుందండి. ఇది yellow colour and silver combination బుటీస్ వస్తాయి. ఇది పళ్ళు వచ్చేసి మీకు కలంకారీ స్టైల్లో వచ్చేస్తుందండి, తబలా అవి ఉంటాయి కదా అలా. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీనిలో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి
Brown.
Brown and purple combination అండి ఒకటి. అండ్ ఇది గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్, ఇంకోటి వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకి ఇది వన్ సిక్స్ డబల్ నైన్ పడుతుంది. ఇది వన్ మోర్ మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు క్రష్డ్లోనే కలంకారీ టైప్ వస్తుందండి, జార్జెట్ క్రష్డ్. ఇది కవ్ మోడల్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ మొత్తం. ఇలా మీరు చూసుకుంటే పింక్ అండ్ గ్రే కాంబినేషన్ ఒకటి, ఆల్ ఓవర్ మీకు ఇలా వచ్చేసింది. ఏదైతే మీకు పళ్ళు బార్డర్ వచ్చేసిందో అదే మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. దీనిలో కలర్స్ మొత్తం సిక్స్ సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది బ్లూ అండ్ మీకు రెడ్ కాంబినేషన్ ఒకటి, and baby pink and green combination, ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్, ఇది చాక్లెట్ కలర్ అంటారు, chocolate colour with blue combination, ఇది pista green and pink combination one more. ఇంకా దీనిలో three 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 more colours ఉన్నాయండి, అవి సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే రీస్టాక్ చేస్తాము. ఇది వచ్చేసి ప్రైస్ ఫైవ్ ఫార్టీ ఫైవ్. ఇప్పుడు చూసిన మోడలే అండి. ఇది క్రష్డ్, కాకపోతే ఇది కలంకారీ కాదు, ఇది బుటీస్ వచ్చేసి వేరే ప్యాటర్న్ వచ్చేస్తుంది. టూ సైడ్ బార్డర్, ఇది బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ బార్డర్ కలరే మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. మీకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. జార్జెట్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి cost five ninety five five ninety five పడుతుంది మీకు. అండ్ దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Yellow and green combination, pink and green combination, blue and yellow combination. ఇందులో ఇంకా ఫోర్ మోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఫ్లోరల్ వచ్చేస్తుందండి. ఫ్లో ఫ్లోరల్లో ఇది సిల్క్, ఆర్గాంజా స్కిల్ సిల్క్ అంటారు కదా, అలా ఆ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది మీకు. ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది మీకు. సేమ్ బార్డర్ ఏదైతే ఉందో అది మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. శారీ అంతా వివింగ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది with flowers, rose flowers and yellow flowers. And combination వచ్చేసి ఇది మల్టీ కలర్ అండి, ఎల్లో మెరూన్ వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వైలెట్, ఇది మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, లైట్ కలర్, ఇది ఒకటి వచ్చేస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లో కదండి, ఈ కలర్ వచ్చేస్తుంది. ఇంకొకటి ఇది వచ్చేసి మీకు కాఫీ కలర్, అంటే మల్టీ కలర్ వచ్చేస్తుంది. ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్ మాత్రం మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా రెడ్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
ఇది వన్ మోర్ కలర్. ఇది బ్లాక్ కాంబినేషన్ అండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ ఫైవ్ పడుతుంది. ఇది వచ్చి ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్ డోలా అండి. సీక్వెన్స్ డోలాలో ఇది పర్పుల్ కలర్, మీకు కలంకారీ స్టైల్ వస్తుంది, లైక్ బొమ్మల స్టైల్ చిల్డ్రన్స్ది. అండ్ ఆల్ ఓవర్ మీకు వర్క్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం. పళ్ళు అండ్ సెల్ఫ్ కలర్ మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇది సీక్వెన్స్ డోలా అండి. ఇక్కడ మీకు బార్డర్ చూసుకుంటే ఇది సీక్వెన్స్ డోలా వస్తుంది, వర్క్ చిన్న చిన్న చమ్కీలతో. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, కాఫీ కలర్, ఇది light blue colour and one more black colour, sky blue and tomato red. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి ఫైవ్ వన్ ఫైవ్ పడుతుంది మీకు. చందేరి ఫ్యాబ్రిక్ అండి, చందేరి సిల్క్ అంటారు. చందేరి సిల్క్లో మీకు కలంకారీ స్టైల్, అంటే బార్డర్ వచ్చేసి మీకు ఇలా కలంకారీ స్టైల్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మీకు ఇలా బుట్టీస్ వచ్చేస్తుందండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి ఇది ఆఫ్ వైట్ అంటారు కదా, ఆఫ్ వైట్ మీద green, same Kalamkari style with ఏనుగులు అవన్నీ వచ్చాయండి. ఇది green one more colour, blue colour and off వైట్లో వన్ మోర్ కలర్. ఇది ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ పడుతుందండి మీకు. ఇది వచ్చేసి మీకు డోలా జాక్వర్డ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. జోలా ఫ్యా జాక్వర్డ్ బార్డర్ అంటారు కదా, సో ఆ స్టైల్లో వచ్చేస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా అండి. ఇది చక్కగా కలంకారీ కాంబినేషన్ వచ్చేస్తుంది, పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు త్రిబుల్ ఫైవ్ పడుతుందండి. సేమ్ బార్డర్ ఏదైతే ఉందో అదే మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుందండి. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. కలర్స్ వచ్చేసి బ్లూ, ఇది స్కై బ్లూ అంటారు కదా ఆ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లో, ఇది లా లైట్ లా లైట్గా లావెండర్ స్టైల్లో ఉంటుందండి కలర్ వచ్చేసి. ఇది off white, pink and green combination, ఇది ప్యారెట్ గ్రీన్. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్. ఇది వచ్చేసి మీకు ప్రింటెడ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆలియా సిల్క్ వచ్చేస్తుంది మీకు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది.
ఇది ఫ్లోరల్ ప్రింటెడ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఆలియా సిల్క్ వచ్చేస్తుంది, సాఫ్ట్ సిల్క్ అండి. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది light green, white colour and yellow combination and peach colour అంటారు కదా, ప్రీ పీచ్ కలర్ కాంబినేషన్. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫార్టీ నైన్ పడుతుందండి.
డోలా జాక్వర్డ్ బార్డర్ స్టైల్ వచ్చేస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి dola silk with flow floral print. All over sari మీకు ఫ్లోరల్ వచ్చేస్తుంది ప్రింట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు త్రిబుల్ ఫైవ్ పడుతుందండి. దీనిలో కలర్స్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మీకు వైలెట్ కలర్ అండ్ ఇది వచ్చేసి కొంచెం థిక్ పింక్ వచ్చేసింది, చెర్రీ రెడ్ అంటారు కదా ఆ కలర్ కాంబినేషన్. ఇది blue colour, brown colour and mustard yellow. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది చందేరి అండి. చందేరిలో మీకు వైట్ కలర్, పర్టికులర్గా వైట్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ ఏమీ అవైలబుల్ ఉండవండి, సింగిల్ కలర్ ఉంటుంది. వైట్ కాంబినేషన్ మీద ఫ్లో ఫ్లవర్స్ చేంజ్ అవుతాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ ఫార్టీ ఫైవ్ పడుతుందండి. దీనిలో మీకు కలర్స్ అంటే పర్టికులర్ కలర్స్ అయితే మీకు అవైలబుల్ ఉండవు, లైక్ ప్యాటర్న్ ఫ్లవర్స్ చేంజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మీకు లెనిన్ అంటారు కదండి, కంప్లీట్ లెనిన్ అయితే కాదు, లెనిన్ సిల్క్ అంటారు కదా. లెనిన్ సిల్క్లో ఇది మీకు కలంకారీ స్టైల్ అండి. కలర్స్ వచ్చేసి మీకు పాస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మీకు ఇది లెవెన్ సిక్స్టీ ఫైవ్ పడుతుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే మీకు ఇలా ఉంటుంది. మీకు ఇక్కడ బార్డర్ వచ్చేస్తే మీకు ఇలా కలంకారీ స్టైల్ అలా వచ్చేస్తుందండి కింద మొత్తం. అండ్ సైడ్ మీకు బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి లెవెన్ సిక్స్టీ ఫైవ్. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది కడ్డీ బార్డర్ అంటారు కదా, అలా ఆ స్టైల్లో వచ్చేస్తుంది. మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. సపరేట్గా దీనికి బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా. ఇది బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి మీకు సిక్స్ ఫార్టీ ఫైవ్ పడుతుందండి. ఇందులో ఆల్ ఓవర్ మీకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
ఇది సేమ్ ఇప్పుడు చూసాం కదా, ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ పడుతుంది. వచ్చేసి కంప్లీట్ ప్లెయిన్ అండి. మీకు చూసుకుంటే చిన్న చిన్న లైన్స్ వచ్చేస్తాయి మీకు శారీలో. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ప్లెయినే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది శారీ. దీనిలో కలర్స్ ఉన్నాయండి. ఇది light green with thick green combination. ఇది వచ్చేసి మీకు mustard yellow and pink combination. ఇది బ్లూ కలర్ అండ్ లావెండర్ అంటారు కదా, దానిలో ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది అండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ వన్ ఫైవ్. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి మీకు పట్టు స్టైల్లో ఉంటుందండి. క్లాత్ వచ్చేసి మీకు సాఫ్ట్ జార్జెట్ అంటారు కదా, సాఫ్ట్ జార్జెట్లో వచ్చేస్తుంది, లైక్ బనారస్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. ప్లెయిన్ మీకు టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మీకు ఈ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. దీనిలో టోటల్ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. లైక్ క్యాట్లాగ్ ఏదైతే ఉందో సేమ్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. టూ షేడెడ్ ఉంది, సింగిల్ షేడ్ ఉంది. దీనిలో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుందండి. ఇది వచ్చేసి ఫ్లోరల్లోనే బన్సారీ సిల్క్ అండి. ఇది వచ్చేసి మీకు శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఇది వచ్చేసి బనారసి సిల్క్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ నైంటీ నైన్ పడుతుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి coffee colour and pink combination వచ్చేస్తుంది. ఇది గ్రీన్, ఇది కూడా chocolate colour, blue combination, light peach colour, coffee colour, off white, purple colour. ఇంతవరకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్. ఇది వచ్చేసి సేమ్ బనారస్ సిల్క్ అండి. కాకపోతే ఇది ఆటో చేసి దీన్ని రోగనాట్ అంటారు. బనారసి సిల్క్లో ఇది రోగనాట్ అండి. ఇప్పుడు న్యూ స్టైల్. మీకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మీకు ఇది వన్ జీరో డబల్ నైన్ పడుతుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ అన్ ఇదొక కలర్.
ఇది డిజిటల్ లాగా వచ్చేస్తుంది, మీరు డిజిటల్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. ఈ ఆర్ట్స్ అన్నీ మీకు రోగన్ ఆర్ట్ టైప్ వస్తుంది. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ ఇది ఇది వచ్చేసి మీకు లెనిన్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్లో మీకు వచ్చేసి ఇది ఫ్లోరల్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్. దీంట్లో మిక్స్డ్ అలా ఏమి ఉండదండి, ప్యూర్ లెనిన్. దీంట్లో వచ్చేసి మీకు ఫ్లోరల్ ఆర్ట్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. మీకు డిజిటల్ వచ్చేస్తుందండి ప్రింట్ అంతా, డిజిటల్ ప్రింట్ ఇది. ఇది వచ్చేసి మీకు వన్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది గ్రీన్ కాంబినేషన్, ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి మీకు పర్పుల్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మీకు వన్ ఫోర్ డబల్. ఇది వచ్చేసి రెయిన్బో కలర్స్ అంటారు కదా, రెయిన్బో కలర్స్ శారీ అండి ఇది. మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేస్తుంది. దీనిలో సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. ఇది జార్జెట్లోనే ఫ్లోరల్ అండి. ఫ్లోరల్ కూడా మీకు డిఫరెంట్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇలా లీవ్స్ అనేవి పెద్దగా వచ్చేస్తాయి ఫ్లోరల్ శారీ పైన. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు ప్రైస్ సెవెన్ ఫార్టీ నైన్ పడుతుందండి. బ్లాక్ మీద రెడ్ ఫ్లవర్స్ అండ్ ఇది ఆఫ్ వైట్ మీద బ్లాక్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మీకు ఇక్కత్ అండి. ఇక్కత్లో ఇక్కత్ సిల్క్ మిక్స్డ్ ఇలా వచ్చేస్తుంది ఆల్ ఓవర్ శారీ. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ ఏదైతే ఉందో అదే మీకు బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు వన్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Total seven to eight colours available ఉన్నాయి. లైట్గా మీకు ప్రింట్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ బ్లాక్ అండి, పార్టీ వేర్ స్టైల్ వచ్చేస్తుంది. మీకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది ఇక్కడ చూసుకుంటే దీనికి లైట్గా కుందన్ వర్క్ విత్ థ్రెడ్ వర్క్తో చేశారండి. ఇది ఇది బార్డర్ వచ్చేసి మీకు కట్ వర్క్ వచ్చేస్తుంది బార్డర్ ఇలా.
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది సెల్ఫ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ చేంజ్ అలా పడుతుంది ప్రైస్ వచ్చేసి. సేమ్ ప్యాటర్న్ మీకు లైట్గా ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది ఇందులోనే. ఇది కూడా కంప్లీట్ మీకు పార్టీ వేర్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి స్టిచ్డ్ వచ్చేస్తుంది, మొత్తం కంప్లీట్ బ్లాక్ వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఆల్రెడీ స్టిచ్డ్ అండి ఇది. ఇది వన్ ట్రిపుల్ నైన్ పడుతుంది. ఇది కంప్లీట్ పార్టీ వేర్ అండి. మీకు ఇది చూసుకుంటే కంప్లీట్ జార్జెట్ వచ్చేస్తుంది క్లాత్ వచ్చేసి. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. లైట్ బేబీ పింక్, ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్, ఇది వచ్చేసి లైట్ బ్లూ అంటారు కదా, స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి.